హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. అక్టోబర్ 17 శుక్రవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బోలెడు విధాలుగా ఉపకరిస్తుంది. మీ గురించి మీరు మెరుగుగా విశ్వాసంగా ఫీల్ అవుతారు. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి. అత్యద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడతాయి. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. ఈరోజు కొత్త భాగస్వామితత్వం ప్రమాణపూర్వకమవుతుంది. షాపింగ్కు వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఉపయుక్త శరీరం కోసం ఒక ధ్వని మనస్సు సాధించడానికి పరమశివునికి దతురా విత్తనాలని సమర్పించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే కూర్చునేటప్పుడు దెబ్బలు, గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను మెరుగుపరుచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ రోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించదు. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ లాగా ఉండి హుషారులో తారస్థాయిలో ఉంటుంది. పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి. మీరే అవకాశాలను, కొత్త వాటిని వెతికి అందుకోండి. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదా పార్కులో నడవటానికి ఇష్టపడతారు. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నుదిటి మీద విభూతిని పెట్టుకోండి. ఆర్థిక జీవితం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. చంద్రుని యొక్క స్థాన ప్రభావం వలన మీరు ధనాన్ని అనవసర విషయాలకు ఖర్చు చేస్తారు. మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలంటే మీ జీవిత భాగస్వామితో, తల్లిదండ్రులతో మాట్లాడండి. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం, ప్లాను దీర్ఘకాలంలో ఫలవంతమవుతుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన వ్యాపార అవకాశాల కోసం ఎల్లప్పుడూ ఉదయం 11 సార్లు సూర్యోదయం ముందే సూర్యుడికి సంబంధించిన ఓం హరం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం వలన జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోండి. మీ ప్రియమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. మీరు మరి ఆఫీస్ సమస్యలను పరిష్కరించడానికి పూనుకున్నారు కనుక మీ మనసును టెన్షన్లనే మబ్బులు కమ్మేస్తాయి. ఈ రోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. కానీ రాత్రి భోజనం సందర్భంగా అదంతా సమసిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఉద్యోగపరమైన జీవితంలో సానుకూల ఫలితాలను తీసుకురావడానికి స్నానం చేసే నీటిలో 5 పెసర గింజలు వేసుకొని స్నానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. రోజులోని మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పిల్లలకు తమ భవిష్యత్తుకయ్యే పాటు పడకుండా బయట పెత్తనాలకు ఎక్కువ సమయం గడపడంతో కొంతవరకు నిరాశకు గురవుతారు. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచుకోవడానికి ఇది మంచి రోజు. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కు వెళ్తారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో ఆనందం పెంచడానికి ఇంట్లో మీగడ లేదా తెలుపు రంగు పరదాలను వేలాడతీయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ ఓర్పుని కోల్పోకండి. ప్రత్యేకించి క్లిష్ట సమయాలలో కోల్పోకండి. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. స్వీయ సానుభూతి కోసం సమయాన్ని వృధా చేయకండి. జీవిత పాఠాలను ప్రయత్నించి తెలుసుకోండి. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషకరంగా ఉంచుతుంది. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినమవుతుంది. మీరు పెట్టిన మనసు పెట్టి ఏదైనా చేస్తే అది మంచి జరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను మీరు ఈరోజు పాత మిత్రుడికి గుర్తు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం తెల్ల గంధం తిలకంను పెట్టుకోండి. ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు పర్వాలేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే డిప్రెషన్ లేదా కృంగుబాటు సమస్యలకు సమస్య పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేస్తుంది. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వ్రేళ్ల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన ఈరోజు మీకు చాలా వరకు మీ జీవితానికి ఇబ్బంది పెడుతుంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఆఫీసుల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. ఈ రోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈరోజు ఖాళీ సమయం దొరకదు. మీ గతానికి సంబంధించిన ఒక రహస్యం తెలియటం ఈ రోజు మీ జీవిత భాగస్వామిని బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఉత్తేజకరమైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు నలుపు రంగు దుస్తులు పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త, శ్రద్ధ అవసరం. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వలన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం వల్ల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోవాలి. మీకు ప్రియమైన వారితో ఈ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకు నీటిని పోయండి, ప్రదక్షిణాలు చేయండి. ముఖ్యంగా శనివారాలలో ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన కలుగుతాయి. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. మీరు జీవితానికి సాఫల్యతను సంపాదించుకుంటారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ఒక అందమైన దానితో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులను చేస్తారు. వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం అవుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంపదలో పెరుగుదల కోసం ఓం అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు బాగానే ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక మకర రాశి విషయానికి వస్తే బలమైన పునః నిశ్శబ్దం, నిర్భీతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీరు ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు, మీకు ప్రియమైన వారికి మధ్యన మూడో వ్యక్తి జోక్యం మరింత రాపిడి కలిగిస్తుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి ఈ రోజు కుతూహలాన్ని కలిగించే విధంగా చూసుకోండి. సో ఈ రోజు మీరు భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. మీ బంధువు, మిత్రుడు, పొరుగు వ్యక్తి వైవాహిక జీవితానికి సంబంధించి ఇబ్బందులు అనేది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమ జీవితంలో మరింత ఆనందం, శాంతి కోసం మీ జీవిత భాగస్వామికి ఒక వెండి ఉంగరాన్ని బహుమతిగా ఇవ్వండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ధ్యానం, ఆత్మ సంరక్షణ ప్రయోజనకరంగా ఉంటాయి. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తుంటాయి. అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. మీ పనిపైన, మీ ప్రాధాన్యతలపైన శ్రద్ధ పెట్టండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపిన వారిని బయటకు తీసుకెళ్దాం అనుకుంటారు, కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా అది చేయలేరు. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు కుష్టు రోగులకు కానీ, ఎవరైనా గుడ్డి వాళ్ళకు కానీ, లేదంటే ఏదైనా వికలాంగులకి ఈరోజు సహాయం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే విచారాన్ని తరిమివేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుంది. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. భావోద్వేగాలను ఆసరాగా తీసుకుని వారికి వారి తల్లిదండ్రులు సహాయానికి వస్తారు. రొమాన్స్ మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. మీ జీవిత భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావలసినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు ఇస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక జీవితంలో మరింత పవిత్రత కోసం విష్ణువుకి సంబంధించిన 11 పేర్లను చదవండి. అకుత, కేశవ్, విష్ణు, హరి, సత్యం, జననాథన్, హంస, నారాయణ్ ఈ 11 పేర్లు చదవండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి అక్టోబర్ 17 శుక్రవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. శుభవస్తు.